భారతదేశంలో నీతివంతమైన పాలనకు పట్టం కట్టిన మహారాష్ట్ర ఓటర్లకు పాదాభివందనాలు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో అసెంబ్లీ కన్వీనర్ నౌబాద్ జగన్ మీడియా సమక్షంలో ఆనందం వ్యక్తం చేశారు. మహారాష్ట్రతో పాటు దేశంలో జరిగిన వివిధ రాష్ట్రాల ఉప ఎన్నికలలో బీజేపీ నేతృత్వంలో NDA కూటమి అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలుపొందడం నరేంద్ర మోడీ అందిస్తున్న సుపరిపాలనకు ప్రత్యక్ష ఉదాహరణ. వారంటీ లేని గ్యారంటీలతో గారడి విద్య చేస్తున్న కాంగ్రెస్ పార్టీ గంగలో ముంచిన ఓటర్ మహాశయులు మోడీ నాయకత్వంలో ప్రపంచంలోనే శక్తివంతమైన భారతావని ఆవిష్కరిస్తుందని దేశ ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గౌడ్, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సోమా అనిల్, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు సుధీర్ బండారి, పట్టణ అధ్యక్షులు మఠం విశ్వనాథ్, జిల్లా నాయకులు శ్రీనివాస్ గుప్తా, ఓబీసీ నాయకులు సురేష్ పురి, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి కోట గౌతమ్, ఓబీసీ అసెంబ్లీ నాయకులు బండి వెంకట్, ప్రధాన కార్యదర్శులు రాఘవేంద్ర నాయక్, సంతోష్ డాన్, బోగుల సంతోష్, అప్పం శ్రవణ్, పూల సంతోష్, మండల అధ్యక్షులు విశ్వనాథ, దుర్గయ్య, వైద్యనాథ్ తదితరులు పాల్గొని NDA కూటమి మహా విజయం సందర్భంగా పటాకులు కాల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు.
Received 150 rupees on Google Pay for Business.
230 సీట్లు ఈరోజు మహాయుతి ప్రభుత్వానికి విజయం సాధించడం జరిగింది. దీనికి ఏదైతే మహారాష్ట్ర ప్రజలు ఏదైతే ఉన్నారో సరైన తీర్పిచ్చి మహారాష్ట్రను ఒక అభివృద్ధి వైపు తీసుకుపోవడానికి నరేంద్ర మోడీ గారి మీద యొక్క అభిమానంతో, అమిత్ షా గారి మీద అభిమానంతో దేవేంద్ర ఫడ్నవీస్ కావచ్చు, అదేవిధంగా ఏక్నాథ్ షిండే కావచ్చు, అదేవిధంగా అజిత్ పవార్ దాదా కావచ్చు, ఈ ముగ్గురు పైన ఒక నమ్మకం ఉంచి మహారాష్ట్ర ప్రజలు విజయం సాధించినందుకు మహారాష్ట్ర ప్రజలకు, అదే తెలంగాణ రాష్ట్రం నుంచి పోయిన రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే 6 గ్యారెంటీలు అమలు చేయక రైతులను కష్టపెడుతూ అనేక పథకాలను అసలు అమలు చేయక ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం అస్తవ్యస్తంగా నడుస్తుంది. కాబట్టి అక్కడితో ప్రచారం చేసి తగ్గుతున్న రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం అని భారతీయ జనతా పార్టీ జహీరాబాద్.
భారత్ మాతా కీ జై.